చంటి తను చావడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ఒక తాడు, కత్తి, అలాగే పాయిజన్ బాటిల్ తెప్పించుకుంటాడనమాట కొరియర్లో. ఇక బామ్మ అదంతా చూసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంట్రా ఇవన్నీ అని చెప్పి అనగానే, బామ్మ నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టేవేంటి, నువ్వు చావడానికి కాదు నేను చావడానికి అని చెప్పి అనగానే, నువ్వు చావడానికి ఏంట్రా పిచ్చి పట్టిందా ఏంటి నీకు, ఏం చేస్తున్నావు నీకు అర్థం కావట్లేదా అనగానే అప్పుడు చంటి అంటాడు, అయ్యో బామ్మ నాకు అర్థం అవుతుంది, ఇప్పుడు చచ్చిపోవడానికి కాదు అవసరం పడతాయన్నట్టుగా ముందు జాగ్రత్తగా తెప్పించుకున్నాను. ఇదిగో ఈ తాడు, ఈ కత్తి, ఇది చూస్తే ఈ పాయిజన్ బాటిల్. తాడు ఎందుకంటే ఇన్ కేస్ అక్షితతో పెళ్ళి కాలేదనుకో అప్పుడు నేను బ్రతికే ఉపయోగం లేదు కదా, అందుకే ఏం చేస్తానంటే ఈ తాడు ఫస్ట్ ఫ్యాన్కి వేసుకుంటాను, ఊరి వేసుకుంటా. ఒకవేళ అంటే నేను లావుగా ఉన్నాను కదా, నా బరువు మోయలేక ఆ తాడు దిగిపోయిందనుకో అప్పుడు నేను చావాలనుకున్న కోరిక అవ్వదు కదా, అందుకని ముందు జాగ్రత్తగా సెకండ్ ఇది కోసం అని చెప్పి నేను ఈ కత్తి తెప్పించుకున్నాను. కత్తితో పొడుచుకుంటాను, నరం కట్ చేద్దాం అనుకుని ప్లాన్ చేస్తున్నాను. మరి నేనేమో లావుగా ఉంటాను, నా తోలు మందం అనుకో, కట్ అవ్వలేదనుకో పొరపాటున, అప్పుడు అందుకే మళ్ళీ మూడో జాగ్రత్తగా అన్నట్టుగా ఇదిగో ఈ పాయిజన్ బాటిల్, ఈ పాయిజన్ తాగాననుకో దెబ్బమ్మట పుట్టుకోమంటాను. సో 3 రకాల ఆప్షన్స్ పెట్టుకున్నాను, ఏదో ఒకటి ఖచ్చితంగా హిట్ అవుతుందిలే అని చెప్పి అలా చంటి అంటూ ఉంటే అప్పుడు బామ్మ, రే ఎందుకు నన్ను ఈ మాటలతో టార్చర్ పెట్టి బాధ పెడుతున్నావు, నువ్వు చావాల్సిన అవసరం ఏముంది, ఆ రోజు గుర్తులేదా నీకు, నేను అలాగే ఇటు పల్లవి మాట ఇచ్చాం కదా అక్షితతో పెళ్లి చేస్తామని, ఇంకెందుకురా ఇలాంటి పిచ్చి పనులు అనగానే, లేదు బామ్మ మాట ఇచ్చారు కానీ ఏమైనా అవ్వచ్చు కదా, చెప్పలేం కదా. అటు చూస్తే మమ్మీ వాళ్ళు వాళ్ళిద్దరికి ఇష్టం లేకపోయినా బలవంతంగా అక్షితకి చరణ్కి పెళ్లి చేస్తున్నారు, ఇక అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను అని చెప్పి అనగానే, ఇలా కాదు ఇప్పుడే ఇప్పుడే నేను పల్లవికి ఫోన్ చేస్తాను అని చెప్పి బామ్మ తన ఫోన్ తీసుకొని పల్లవికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి బామ్మ ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి మనసులో అనుకొని పల్లవి ఫోన్ షిఫ్ట్ చేస్తుంది. ఇక బామ్మ ఏడుపు స్టార్ట్ చేస్తుంది. ఇదేంటి సడన్గా ఉన్నదల్లా ఏడుస్తుంది అని చెప్పి బామ్మ పక్కనున్న చంటి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక బామ్మ ఏమో ఏడుస్తూ ఉంటే అటు పల్లవి, ఏమైంది బామ్మగారు ఎందుకు ఏడుస్తున్నారు, ముందు చెప్పండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. అది చంటి ఇక మనకి లేడమ్మా అని చెప్పి అలా చెప్పేస్తుంది. అదేంటి నేను ఇంకా ఇక్కడే ఉన్నాను కదా, అడ్వాన్స్ బుకింగ్ లాగా చచ్చిపోయానన్నట్టు చెప్తుంది ఏంటి అని చెప్పి చంటి అలా మనసులో అనుకుంటాడు. ఇటు పల్లవి ఏమో ఫోన్లో, అదేంటి బామ్మగారు చంటి లేకపోవడం ఏంటి అనగానే, అవునమ్మా వాడు చావడానికి ఇదిగో తాడు కత్తి ఇలాగే పాయిజన్ బాటిల్ ఇవన్నీ తెచ్చుకున్నాడమ్మా, నాకు చాలా కంగారుగా ఉంది, నువ్వు ఒక్కసారి ఒక్కసారి నువ్వు మాట్లాడు వీడితోని అని చెప్పి చంటికి ఇస్తుంది. ఇక అప్పుడు పల్లవి మాట్లాడుతుంది చంటితోని, ఏంటి చంటి నువ్వు చేసే పనులు, నీకు మాట ఇచ్చాను కదా అనగానే, మాట ఇచ్చావు ఫ్రెండు, అక్కడ దాకా రాదని అనుకుంటున్నాను, కానీ ఇన్ కేస్ లాస్ట్ మినిట్లో ఏమైనా అవ్వచ్చు కదా, ఒకవేళ వాళ్ళ పెళ్లి జరిగిందనుకో ఇక నేను బ్రతికి ఉపయోగం లేదు, అందుకే ఇవన్నీ తెచ్చుకున్నాను అని చెప్పి అనగానే, లేదు నేను నీకు మాట ఇచ్చాను కదా, ఎలాగైనా నక్షత్రంతో నీ పెళ్లి జరుగుతుంది, నువ్వు ముందు నువ్వు ఇలాంటి పనులు మానుకో అని చెప్పి అంటుందన్నమాట పల్లవి. తర్వాత ఇక చంటి దగ్గర నుంచి బామ్మ మళ్ళీ ఫోన్ లాక్కొని చూడమ్మ పల్లవి, రేపు ఒకసారి వీలు చూసుకొని రేపు పొద్దున్న మా ఇంటికి రామ్మా, నాకు ఎందుకో దడగా ఉంది అనగానే సరే బామ్మ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది పల్లవి. ఇక పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి ఎలా చేయాలి వీళ్ళ పెళ్ళి, మాట అయితే ఇచ్చాను అన్నట్టుగా. మరోపక్క రూమ్లో అక్షిత కంగారు పడుతూ అటు ఇటు కంగారులో అటు ఇటు నడుస్తూ ఉంటే ఇక వైష్ణవి వచ్చి ఏమైంది అక్షిత, ఎందుకు 2 రోజులు పెళ్ళి పెట్టుకొని అంత కంగారు ఏంటి, హ్యాపీగా ఉండాలి కానీ అనగానే ఏంటి మమ్మీ హ్యాపీ, నువ్వు ఒక్కదానివి ఊరుకున్నదాన్ని ఒక దగ్గర ఉండవు, నీ వల్లే కదా అసలు అగ్రిమెంట్ పేపర్స్ గుండమ్మ చూసింది, గుండమ్మ చూసి చరణ్కి చెప్పాలని చెప్పి చూసి ట్రై చేసింది కదా అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు అంటుంది వైష్ణవి, అయినా ఇప్పుడు కంగారు ఏముంది, పల్లవి ఆపింది కదా, నువ్వు చెప్పబట్టి గుండమ్మ నోరు విప్పలేదు, చరణ్కి తెలియలేదు అనగానే ఇప్పుడు అయితే తెలియలేదు, రేపు ఫ్యూచర్లో తెలిసే అవకాశం ఉంది కదా అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు వైష్ణవి అంటుంది, తెలిసే అవకాశమే లేదు బేబీ, పల్లవి చెప్పదు కదా అనగానే చెప్తుందో లేదో ఏం చెప్తాము అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు వైష్ణవి చెప్పొద్దు అని చెప్పి మనం కొంచెం గట్టిగా చెప్తే అని చెప్పి వైష్ణవి అలా అక్షితకి చెప్తూ ఉంటుంది. ఇక ఇద్దరు కలిసి పల్లవి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక పల్లవి ఏమో ఇటు చరణ్ చంటికి అయితే మాట ఇచ్చాను పెళ్లి చేస్తానని, ఎలా ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇక అక్షిత వైష్ణవి వస్తారు పల్లవి దగ్గరికి. అప్పుడు పల్లవి చూసి ఏంటి ఇద్దరు ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు అక్షిత అంటుంది, అంటే ఏం లేదు, నువ్వు గుండమ్మ దగ్గర నుంచి సేవ్ చేసావు కదా చరణ్కి చెప్పకుండా, అదే thanks చెప్దామని వచ్చాను అని చెప్పి అనగానే ఓ అవునా అని చెప్పి అంటుంది పల్లవి. ఇక అప్పుడు వైష్ణవి అంటుంది, నువ్వు ఎప్పుడు కూడా అంటే నువ్వే ఆల్బంలో పాడావులే కానీ ఆ మాట ఎప్పటికీ కూడా చరణ్కి తెలియకూడదు, గుండమ్మ కూడా చెప్పకుండా నువ్వే చూసుకోవాలి, నీ చేతిలోనే ఉంది, చేయాల్సిందే నువ్వు అన్నట్టుగా చెప్తూ ఉంటే ఇక అప్పుడు పల్లవి వీళ్ళని రిక్వెస్ట్ చేయాల్సిందే పోయి ఆర్డర్ చేస్తున్నారేంటి, వీళ్ళ పని ఇలా ఉందా అని చెప్పి ఇక అప్పుడు పల్లవి కావాలని ఆట పట్టించాలని, అయినా మీరు చెప్పొద్దు అంటున్నారు, చెప్పకుండా ఉండాలి అని ఏముంది రూలు, నేను చెప్పాలనిపిస్తే చెప్పేస్తా కదా అని చెప్పి అనగానే ఏ ఏంటి అలా మాట్లాడుతున్నావు, ఎక్కువ చేస్తున్నావు నువ్వు అని చెప్పి అక్షిత అంటుందన్నమాట. మరి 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 మీరు నన్ను ప్లీజింగ్ ప్లేస్లో ఆర్డరింగ్ చేస్తే ఎందుకు నేను వినాలి అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట పల్లవి. చూడు పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, నా కూతురు పెళ్ళి 2 రోజుల్లో ఉంది, తన పెళ్ళి జరగాలి కదా అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే నీ కూతురు పెళ్ళి జరిగితే నాకేంటి ఉపయోగం, తన పెళ్ళి ఆగితే ఏంటి జరిగితే ఏంటి, నాకేంటి లాభం అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట పల్లవి. పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, నేను నువ్వు చరణ్కి ఎప్పుడు ఈ నిజం చెప్పవని నమ్ముతున్నాను, పద మమ్మీ అని చెప్పి అక్షిత అక్కడి నుంచి వైష్ణవి తీసుకొని పక్కకు వచ్చేస్తుంది. ఇక అప్పుడు ఎలా ఎలా నేను చంటితోని అక్షిత పెళ్లి చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది పల్లవి. పక్క గుండమ్మ ఒక్కతే కూర్చొని రూమ్లో ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆదిత్య వస్తారనమాట. ఏంటి గుండు, ఏంటి ఆలోచిస్తున్నావు అని చెప్పి అనగానే ఇక గుండమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు గుండమ్మ చెప్తుంది, ఏం లేదండి, నేను నిజం చెప్దామని వెళ్ళాను, అసలు ఆ ఇద్దరు రాక్షసులు పల్లవి ఆర్థిక పరిస్థితిని క్యాష్ చేసుకోవాలని చెప్పి ఇదంతా చేశారు, అసలు కావాలని చెప్పి ఇలాగ ఆపరేషన్ కోసం అని చెప్పి డబ్బులు తీసుకుంది పల్లవి. అటు చూస్తేనేమో తన పరిస్థితిని వాళ్ళు యూస్ చేసుకొని ఆల్బంలో పాడిచ్చారు, కానీ చాలా ఇది నష్టం జరిగిపోతుంది పల్లవికి, అదే బాధేస్తుందండి అని చెప్పి అనగానే, నువ్వు చెప్పాలని నిజం చెప్పాలనే వెళ్ళావు చరణ్ దగ్గరికి, కానీ ఎందుకని చెప్పలేదు? ఇప్పుడు అక్షిత మోసం చేసే కదా చరణ్ని పెళ్లి చేసుకుంటున్నట్టు, ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుంది కదా అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే, అందుకేనండి అక్షిత జీవితం పాడైపోతుందనే, తను నిజం తెలిస్తే ఫ్యూచర్లో చరణ్ ఎలా రియాక్ట్ అవుతాడో తెలీదు, అందుకే నేను చెప్పాలనే వెళ్ళాను, మరి ఎందుకు చెప్పలేదు అని చెప్పి ఆదిత్య అడిగితే, పల్లవి వల్లండి, పల్లవి చెప్పద్దు అని చెప్పి నా దగ్గర మాట తీసుకుంది, నా నోరు కట్టేసింది అని చెప్పి గుండమ్మ అంటుంది. సరే మరి ఇంకేం చేస్తాము, మనం చేయాలి చెప్పాలనే అనుకున్నాము కానీ అవ్వలేదు అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే, నాకు అక్కడికి వెళ్ళాక ఇంకొక నిజం కూడా తెలిసిందండి అని చెప్పి అంటుంది గుండమ్మ. ఏంటి ఏం తెలిసింది అని చెప్పి అడిగితే, అది మన పల్లవి చరణ్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుందండి, అసలు చరణ్ వాయిస్ని ప్రేమించాడు అంటే ఆ వాయిస్ పల్లవిదని తెలీదు, కానీ ఇండైరెక్ట్గా పల్లవిని కదా ప్రేమించినట్టు అని చెప్పి అంటుంది గుండమ్మ. మరి ఎలాగా, ఎందుకు పల్లవి కావాలని చరణ్ని దూరం చేసుకుంటుంది, చెప్తే బాగుంటుంది కదా అని చెప్పి ఆదిత్య కూడా అంటూ ఉంటారు. ఇక అప్పుడే పల్లవి వస్తుందన్నమాట. ఏంటమ్మా టాబ్లెట్స్ తీసుకున్నారా అని చెప్పి అనగానే ఇద్దరు మాట్లాడకుండా అలా ఉంటారు. ఇద్దరు ఎందుకు అలా ఉన్నారు, ఏమైంది అని చెప్పి అడుగుతుంది పల్లవి. అప్పుడు గుండమ్మ అంటుంది, పల్లవి నిన్ను ఒక మాట అడగనా, ఎందుకు నువ్వు చరణ్ని దూరం చేసుకోవాలనుకుంటున్నావు? నువ్వు నీ వాయిస్ని ఇష్టపడ్డాడు, నువ్వెవరో తెలియకుండానే, కానీ ఆ వాయిస్ నీది అంటే నిన్నే కదా ప్రేమించింది చరణ్ అని, నువ్వు మరి చరణ్ని చెప్పనీకుండా ఎందుకు ఆపావు? ఇప్పుడు అక్షిత చెప్తే అక్షితతో పెళ్ళి ఆగిపోతుంది కదా, నిన్ను ప్రేమిస్తాడు తను అని చెప్పి అంటుంది గుండమ్మ. అప్పుడు పల్లవి అంటుంది, ఒక మాట అడుగుతాను చెప్పమ్మా, పెళ్ళైతే ఆగుతుంది అక్షితతో, కరెక్టే కాదనట్లేదు, కానీ నాతో నన్ను ప్రేమిస్తాడని గ్యారంటీ ఏముంది? నా వాయిస్ని ఇష్టపడ్డాడు కరెక్టే, కానీ నన్ను ప్రేమిస్తాడని గ్యారంటీ లేదు కదా. ఇప్పుడు నాకు ఇందులో ఎవరి తప్పు కనిపించట్లేదు. అక్షిత నిజంగానే చరణ్ని ప్రేమించింది, చరణ్ ప్రేమించకపోవచ్చు, వాయిస్నే ప్రేమించాడు, కానీ అటు వైష్ణవి ఆవిడ కూడా కూతురికి పెళ్లి చేయాలనుకుంటుంది, సంబంధం కలుపుకోవాలనుకుంటుంది. అటు సుమలత గారి తప్పు కూడా నాకేం కనిపించట్లేదు, కొడుకు పెళ్లి చేయాలనుకుంటుంది, స్నేహితురాలతో బంధుత్వం కలుపుకోవాలనుకుంటుంది. ఇప్పుడు మీరు నా తరపున మాట్లాడి పెళ్ళి ఆపారంటే ఇక్కడ ఇటు వైష్ణవి అక్షిత జీవితాంతం మిమ్మల్ని దెప్పుతూనే ఉంటారు. నా వల్ల మీకు ఆ పరిస్థితి రాకూడదు. అయినా ఇప్పుడు నాకు ఏం తక్కువైంది, ఇక్కడ మీ ప్రేమ ఉంది, నాకు ఇంతకు మించి ఇంకెవరి ప్రేమలు అవసరం లేదు అని చెప్పి పల్లవి అంటుంది. గుండమ్మ ఎవరు ఏమైపోతే ఏమైంది పల్లవి, ముందైతే నిజం చెప్దాం చరణ్కి అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి అంటుంది, అమ్మా నేను నీకు ఏమవుతానని ఇంత ఇదిగా నా కోసం ఆరాట పడుతున్నావు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు గుండమ్మ అంటుంది, నువ్వు నా సొంత కూతురు అనుకుంటున్నా పల్లవి అని చెప్పి అంటుంది గుండమ్మ. అసలు మీరు ఇచ్చే ప్రేమతో అసలు మా కన్న తల్లి కన్నా మీరే నాకు ఎక్కువైపోయారు, మీరే నా కన్న తల్లిదండ్రులుగా నేను భావిస్తున్నాను, మీ ప్రేమ కన్నా నాకు ఇంకెవ్వరి ప్రేమలు అవసరం లేదు, మీరు కనుక నిజం చెప్పారంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, అసలు మీతో ఎప్పటికీ కనిపించను, వెళ్ళిపోతాను అని చెప్పి కోపంగా అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. పక్క ఇటు చరణ్ వాళ్ళ ఇంట్లో చూపిస్తారు. చరణ్ ఏమో వర్కౌట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి బామ్మ, చంటి అలాగే శాన్వి కొడుకు వస్తాడనమాట చిప్స్ తింటూ. రే ఏంట్రా మగాడివి నువ్వు నాలాగా పొద్దున్నే వర్కౌట్స్ చేయాలి కానీ ఇలా చిప్స్ తింటారా, చిప్స్ తింటే ఇదిగో అంటే మావయ్యలాగా అయిపోతావరా అని చెప్పి అనగానే మగాడిని అయినప్పుడు అప్పుడు చేస్తాలే వర్కౌట్స్ మావయ్య అని చెప్పి అంటూ ఉంటాడు శాన్వి కొడుకు. చరణ్ అంటాడు, ఇదిగో వీడొక్కడే కాదు మా కాలేజ్లో ఉంది ఓ పెద్ద డ్రమ్ము, మామూలు డ్రమ్ము కాదు అదే పల్లవి అని చెప్పి పల్లవి గురించి చెప్తూ ఉంటే అప్పుడే పల్లవి వస్తుందన్నమాట. ఇక వెనక నుంచి చరణ్ అన్న మాటలన్నీ వింటూ ఉంటుంది. ఇక ఇటు పల్లవి వచ్చిందని తెలియక చరణ్ ఏమో చెప్పేస్తూ ఉంటాడు, అబ్బా మామయ్య ఇప్పుడు పల్లవి ఆంటీ గురించి ఎందుకు, తను బాగానే ఉంటుంది కదా అని చెప్పి కవర్ చేస్తూ ఉన్నా కూడా ఏంటి బాగుండేది, డ్రమ్ అంటే డ్రమ్మే, అసలు మామూలు కాదు బుల్డోజరే, యా ఇలా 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 అనుకుంటూ నడుస్తూ ఉంటుంది పోలార్ బియర్ లాగా అని చెప్పి అలా పోలుస్తూ ఉంటాడనమాట. ఇక ఎందుకు పల్లవి గురించి వదిలే అన్నయ్య అని చెప్పి చంటి అంటూ ఉంటే ఏంటి వదిలేసేది, అస్సలు ఫిట్నెస్సే ఉండదు, ఇంత లావుగా ఉంటుంది అని చెప్పి అలా వెనక్కి తిరిగి చూడగానే పల్లవి కనిపించగానే పల్లవి నువ్వెప్పుడు వచ్చావు, పల్లవి వచ్చిందని చెప్పరేంటి అని చెప్పి అనగానే అప్పుడు శాన్వి కొడుకు అంటాడనమాట, మా హింట్లు ఇవన్నీ నువ్వు ఎక్కడ వింటున్నావు మామయ్య, మనసులో అనుకున్నంతా చెప్పేశావు అని చెప్పి అంటూ ఉంటాడు. నేను అంత ఫిట్నెస్ లేని దానిలా కనిపిస్తున్నాను, అంతలా ఉన్నానా అనగానే నిజం చెప్తున్నాను లావుగానే ఉన్నావు కదా, నా అంత ఫిట్గా ఉన్నావా అని చెప్పి అడుగుతాడు చరణ్. ఫిట్ అంటే ఏంటి నీ ఉద్దేశం అని చెప్పి అడుగుతూ ఉంటుందన్నమాట. నేను చూడు ఎంత ఫిట్గా ఉన్నానో అనగానే నేను లావుగా ఉన్నాను కానీ ఫిట్గా లేని నువ్వు ఎలా చెప్పగలుగుతావు అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటుంది చరణ్ని. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.